తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికల సందడి కొనసాగుతోంది. మొత్తం 3 విడతల్లో జరగనున్న ఎన్నికలను పలువురు ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారు. ముఖ్యంగా యువత ఎక్కువ మంది ఎన్నికల్లో పోటీ చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు. గ్రామస్థాయి నుంచే రాజకీయాల్లో రాణించాలనే ఉద్దేశంతో పలువురు సర్పంచ్గా పోటీ చేయాలని భావిస్తున్నారు. దీంతో వారు తమదైన హామీలు, మేనిఫెస్టోలతో ముందుకు వస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం.
రాష్ట్రంలోని మొత్తం 12,728 గ్రామ పంచాయతీల్లో సర్పంచులు, 1,12,242 వార్డులకు 3 దశల్లో ఎన్నికలు నిర్వహిస్తున్నారు. ఇప్పటికే మొదటి, రెండో విడత నామినేషన్లు పూర్తి కాగా చివరి విడత నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ కొనసాగుతోంది. నేటి నుంచి 3 రోజుల పాటు నామినేషన్ల స్వీకరణ కార్యక్రమం ఉంటుంది. ఈ 3 రోజుల్లో ప్రతిరోజు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు అభ్యర్థుల నుంచి అధికారులు నామినేషన్లు స్వీకరిస్తారు. ఆ తరువాత రోజు నుంచి నామినేషన్ల పరిశీలన ఉంటుంది. చెల్లుబాటైన నామినేషన్ల ప్రకటన తర్వాత ఆ మరుసటి రోజు అభ్యంతరాలను స్వీకరిస్తారు. ఈ నెల 9న నామినేషన్ల ఉపసంహరణకు అవకాశం ఉంటుంది. అదే రోజు పోటీలో ఉన్న అభ్యర్థుల తుది జాబితాను ఈ నెల 9న అధికారులు ప్రకటిస్తారు. ఇదే సమయంలో గుర్తుల కేటాయింపు ఉంటుంది. ఇందుకు సంబంధించిన పోలింగ్ డిసెంబర్ 17వ తేదీన నిర్వహిస్తారు. గ్రామ పంచాయతీ ఎన్నికల రెండో విడతకు నామినేషన్ల గడువు మంగళవారంతో ముగిసింది. 193 మండలాల్లోని 4,332 గ్రామ పంచాయతీలు, 38,342 వార్డులకు సంబంధించిన నామినేషన్లను స్వీకరించారు. రెండో విడత నామినేషన్ల పరిశీలన కార్యక్రమం ప్రస్తుతం నిర్వహిస్తున్నారు. డిసెంబర్ 6వ తేదీ వరకు నామినేషన్ల ఉపసంహరణ ఉంటుంది. అదే రోజు పోటీకి అర్హులైన అభ్యర్థుల జాబితాను వెల్లడిస్తారు. రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు ఈ నెల 14వ తేదీన జరగనున్నాయి. అదే రోజు మధ్యాహ్నం తర్వాత కౌంటింగ్ నిర్వహించి ఫలితాలను ప్రకటిస్తారు. ఉప సర్పంచ్ ఎన్నికను కూడా పూర్తి చేస్తారు. రాష్ట్రంలోని 31 జిల్లాల్లో డిసెంబర్ 11న జరగనున్న మొదటి దశ ఎన్నికల కోసం సర్పంచ్ పదవులకు భారీగా నామినేషన్లు దాఖలయ్యాయి. మొత్తం 4,236 గ్రామ పంచాయతీలకు గాను 25,654 మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. నామినేషన్ల చివరి రోజైన శనివారం ఒక్కరోజే 17,940 మంది తమ నామినేషన్లు సమర్పించారు. నామినేషన్ల ఉపసంహరణకు డిసెంబర్ 4 చివరి తేదీ. షెడ్యూల్ ప్రకారం తొలి విడత పోలింగ్ డిసెంబర్ 11న ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగుతుంది. అదే రోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి ఓట్ల లెక్కింపు చేపట్టి ఫలితాలు వెల్లడిస్తారు. సర్పంచ్ ఎన్నికలకు 30, వార్డు సభ్యుల ఎన్నికలకు 20 గుర్తులు కేటాయించారు. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులెవరూ నచ్చకపోతే తమ నిరసనను తెలియజేసేందుకు నోటా గుర్తు కూడా అందుబాటులో ఉంటుంది. నామినేషన్ల గడువు ముగిసిన గ్రామాల్లో అభ్యర్థులు ముమ్మర ప్రచారం నిర్వహిస్తున్నారు. అయితే ఈసారి పంచాయతీ ఎన్నికల బరిలో నిలిచిన వారిలో యువతే ఎక్కువగా ఉన్నారు. తమ మార్క్ను చూపించేందుకు, రాజకీయాలను మార్చేందుకు యంగ్ జనరేషన్ పోటీ పడుతున్నారు. రెండో విడతగా జరిగిన నామినేషన్లలో 30 నుంచి 44 ఏళ్ల మధ్య వారే ఎక్కువగా ఉన్నారు. సర్పంచ్ బరిలో 60%, వార్డు సభ్యుల్లో 75%కి పైగా పోటీలో ఉన్నట్టు తెలుస్తోంది. తమ గ్రామాలను అభివృద్ధి చేయడానికి పలువురు తమ ఉద్యోగాలను వదిలేసి మరీ పోటీకి నిల్చున్నట్టు చెబుతున్నారు.
15వ ఆర్థిక సంఘం నుంచి గ్రామ పంచాయతీలకు రావాల్సిన 3,000 కోట్ల రూపాయల నిధులు 2026 మార్చి 31కి మురిగిపోనున్న నేపథ్యంలో రాష్ట్ర కేబినెట్ ముందుగా పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని నిర్ణయించింది. బీసీ రిజర్వేషన్లపై హైకోర్టు తుది తీర్పు వచ్చిన తర్వాతే ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలపై నిర్ణయం తీసుకోనున్నారు. Bureau report, Doordarshan news.